ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Bommadevara Naga Kumari. ప్రేక్షకులకు ముందుగా తెలంగాణ అవతరణ దినోత్సవ, హనుమత్ జయంతి, ఏరువాక పౌర్ణమి పర్వదిన శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం june నెలలో మంచి రోజులు, శుభముహూర్తాల గురించి తెలుసుకుందాం. ఈ june నెలలో మన తెలుగు మాసాలైన వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం రెండూ కలిసి వస్తాయి. june నెల 6వ తేదీతో వైశాఖ మాసం పూర్తవుతుంది. 7వ తేదీ నుంచి జ్యేష్ఠ మాసం ఆరంభమవుతుంది. ఈ june నెల స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం వైశాఖ మాసం బహుళ నవమి తిథితో ఆరంభమవుతుంది. జ్యేష్ఠ మాసం బహుళ నవమి తిథితో పూర్తవుతుంది. ముఖ్యంగా ఈ నెలలో గమనించాల్సింది ఏమిటంటే june నెల 5వ తేదీతో గురుమౌఢ్యమి ముగుస్తుంది. కానీ ఏప్రిల్ నెల 27వ తేదీన ఆరంభమైన శుక్రమౌఢ్యమి ఈ june నెలంతా కూడా ఉంటుంది. కాబట్టి ఈ నెలలో వివాహానికి కానీ గృహప్రవేశానికి కానీ శుభముహూర్తాలు లేవు. మరి ఈ june నెలలో ఏ ఏ రోజుల్లో ఏ ఏ పనులు చేసుకోవచ్చు? ఒప్పందాలు, రిజిస్ట్రేషన్లు, వాహనాల కొనుగోళ్లు, అద్దె ఇల్లు మారటం, కొత్త ఉద్యోగంలో చేరటం, అన్నప్రాసన, శ్రీమంతం, బారసాల లాంటి ఎన్నో ప్రత్యేకమైన పనులకు మంచి ముహూర్తాలు ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. ఈ june నెలలో ఒక్కొక్క రోజుకి ఉన్న తిథి, వార, నక్షత్రాల ఆధారంగా శుభ కార్యక్రమాలు చేసుకోవచ్చా లేదా సాధారణమైన పనులు మాత్రమే చేసుకోవచ్చా అన్న విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. june 1 శనివారం నవమి మరియు దశమి తిథులు కలిసి వస్తాయి. ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు మంచి రోజు. june 2 ఆదివారం ఏకాదశి తిథి, రేవతి నక్షత్రం. ఈరోజు మంచి రోజు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని సంబురంగా జరుపుకుంటారు. june 3 సోమవారం ద్వాదశి తిథి, అశ్విని నక్షత్రం. ఈరోజు మంచి రోజు. june నెల 1, 2, 3 తేదీలలో శ్రీమంతం జరుపుకోవటం, బారసాల, శిశువుల్ని ఊయల్లో వేయటం, నామకరణం చేయటం, చెవులు కుట్టించటం, పుట్టు వెంట్రుకలు తీయటం, అన్నప్రాసన చేయటం, ఇంటర్వ్యూలకు హాజరవ్వటం, ఉద్యోగంలో చేరటం, కొత్త వ్యాపారం ప్రారంభించటం, వ్యవసాయ పనులు, భూ రిజిస్ట్రేషన్లు, అద్దె ఇల్లు మారటం, పెళ్లి చూపులు చూసుకోవటం, ఇతర ఒప్పందాలు చేసుకోవటం, నూతన వాహనాలు కొనుగోలు చేయటం లాంటి ప్రత్యేకమైన పనులన్నీ చేసుకోవచ్చు.
జూన్ 4 మంగళవారం, త్రయోదశి తిథి, భరణి నక్షత్రం. ఈరోజు శివభక్తులు మాస శివరాత్రిని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. జూన్ 5 బుధవారం, చతుర్దశి తిథి, కృత్తికా నక్షత్రం. ఈ రోజుతో గురుమౌఢ్యమి త్యాగం జరుగుతుంది. జూన్ 6 గురువారం, అమావాస్య తిథి, రోహిణీ నక్షత్రం. జూన్ నెల 4, 5, 6 తేదీలలో శుభ కార్యక్రమాలకు ఏ విధమైన శుభముహూర్తాలు లేవు. కేవలం సాధారణమైన పనులు మాత్రమే చేసుకోవచ్చు. జూన్ 7 శుక్రవారం, శుద్ధ పాడ్యమి తిథి, mrigashira నక్షత్రం. ఈ రోజు నుంచి జ్యేష్ఠమాసం ఆరంభమవుతుంది. జూన్ 8 శనివారం, శుద్ధ విదియా తిథి, ఆరుద్ర నక్షత్రం. ఈ రోజు నుంచి mrigashira కార్తె ఆరంభమవుతుంది. శుభ కార్యక్రమాలకు ఈరోజు ఏ విధమైన శుభముహూర్తాలు లేవు. కేవలం సాధారణమైన పనులు మాత్రమే చేసుకోవచ్చు. జూన్ 9 ఆదివారం, శుద్ధ తదియా తిథి, పునర్వసు నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ 10 సోమవారం, శుద్ధ చవితి తిథి, పుష్యమి నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ నెల 9, 10 తేదీలలో శ్రీమంతం జరుపుకోవటం, బారసాల, శిశువుల్ని ఊయల్లో వేయటం, నామకరణం చేయటం, చెవులు కుట్టించటం, పుట్టు వెంట్రుకలు తీయటం, అన్నప్రాసన చేయటం, ఇంటర్వ్యూలకు హాజరవ్వటం, ఉద్యోగంలో చేరటం, కొత్త వ్యాపారం ప్రారంభించటం, వ్యవసాయ పనులు, భూ రిజిస్ట్రేషన్లు, అద్దె ఇల్లు మారటం, పెళ్లి చూపులు చూసుకోవటం, ఇతర ఒప్పందాలు చేసుకోవటం, నూతన వాహనాలు కొనుగోలు చేయటం లాంటి ప్రత్యేకమైన పనులన్నీ చేసుకోవచ్చు. జూన్ 11 మంగళవారం, శుద్ధ పంచమి తిథి, ఆశ్లేష నక్షత్రం. ఈరోజు శస్త్రచికిత్సలు చేయించుకోవటానికి మంచి రోజు. జూన్ 12 బుధవారం, శుద్ధ షష్ఠీ తిథి, మఖా నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ 13 గురువారం, శుద్ధ సప్తమి తిథి, పుబ్బ నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ 14 శుక్రవారం, శుద్ధ అష్టమి తిథి, ఉత్తర నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ నెల 12, 13, 14 తేదీలలో శ్రీమంతం జరుపుకోవటం, బారసాల, శిశువుల్ని ఊయల్లో వేయటం, నామకరణం చేయటం, చెవులు కుట్టించటం, పుట్టు వెంట్రుకలు తీయటం, అన్నప్రాసన చేయటం, ఇంటర్వ్యూలకు హాజరవ్వటం, ఉద్యోగంలో చేరటం, కొత్త వ్యాపారం ప్రారంభించటం, వ్యవసాయ పనులు, భూ రిజిస్ట్రేషన్లు, అద్దె ఇల్లు మారటం, పెళ్లి చూపులు చూసుకోవటం, ఇతర ఒప్పందాలు చేసుకోవటం, నూతన వాహనాలు కొనుగోలు చేయటం లాంటి ప్రత్యేకమైన పనులన్నీ చేసుకోవచ్చు.
జూన్ 15 శనివారం, శుద్ధ నవమి తిథి. ఉత్తరా నక్షత్రం, హస్త నక్షత్రం కలిసి వస్తాయి. ఈ రోజున సూర్యుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే మిథున సంక్రమణం జరుగుతుందన్నమాట. జూన్ 16 ఆదివారం, శుద్ధ దశమి తిథి, హస్త నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ 17 సోమవారం, శుద్ధ ఏకాదశి తిథి, చిత్తా నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ నెల 16, 17 తేదీలలో శ్రీమంతం జరుపుకోవటం, బారసాల, శిశువుల్ని ఊయల్లో వేయటం, నామకరణం చేయటం, చెవులు కుట్టించటం, పుట్టు వెంట్రుకలు తీయటం, అన్నప్రాసన చేయటం, ఇంటర్వ్యూలకు హాజరవ్వటం, ఉద్యోగంలో చేరటం, కొత్త వ్యాపారం ప్రారంభించటం, వ్యవసాయ పనులు, భూ రిజిస్ట్రేషన్లు, అద్దె ఇల్లు మారటం, పెళ్లి చూపులు చూసుకోవటం, ఇతర ఒప్పందాలు చేసుకోవటం, నూతన వాహనాలు కొనుగోలు చేయటం లాంటి ప్రత్యేకమైన పనులన్నీ చేసుకోవచ్చు. జూన్ 18 మంగళవారం, శుద్ధ ద్వాదశి తిథి, స్వాతి నక్షత్రం. ఈరోజు ముస్లిం మతస్థులు బక్రీద్ పర్వదినాన్ని జరుపుకుంటారు. జూన్ 19 బుధవారం, శుద్ధ త్రయోదశి తిథి, విశాఖ నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ 20 గురువారం, శుద్ధ చతుర్దశి తిథి, అనురాధ నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ 21 శుక్రవారం, చతుర్దశి పౌర్ణమి తిథులు కలిసి వస్తాయి. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ 22 శనివారం, ఈరోజు పౌర్ణమి పాడ్యమి తిథులు కలిసి వస్తాయి. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం. ఈ రోజు నుంచే ఆరుద్ర కార్తె ఆరంభమవుతుంది. ఈరోజు ఏరువాక పౌర్ణమి పర్వదినాన్ని కొన్ని ప్రాంతాల్లో వేడుకగా జరుపుకుంటారు. జూన్ 23 ఆదివారం, బహుళ విదియా తిథి, పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ 24 సోమవారం, బహుళ తదయా తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు మంచి రోజు. జూన్ నెల 23, 24 తేదీలలో శ్రీమంతం జరుపుకోవటం, బారసాల, శిశువుల్ని ఊయల్లో వేయటం, నామకరణం చేయటం, చెవులు కుట్టించటం, పుట్టు వెంట్రుకలు తీయటం, అన్నప్రాసన చేయటం, ఇంటర్వ్యూలకు హాజరవ్వటం, ఉద్యోగంలో చేరటం, కొత్త వ్యాపారం ప్రారంభించటం, వ్యవసాయ పనులు, భూ రిజిస్ట్రేషన్లు, అద్దె ఇల్లు మారటం, పెళ్లి చూపులు చూసుకోవటం, ఇతర ఒప్పందాలు చేసుకోవటం, నూతన వాహనాలు కొనుగోలు చేయటం లాంటి ప్రత్యేకమైన పనులన్నీ చేసుకోవచ్చు.
june 25 మంగళవారం, బహుళ చవితి తిథి, శ్రవణ నక్షత్రం. ఈరోజు సంకటహర చతుర్థి వ్రతాన్ని జరుపుకుంటారు. june 26 బుధవారం, బహుళ పంచమి తిథి, ధనిష్ట నక్షత్రం. ఈరోజు మంచి రోజు. june 27 గురువారం, బహుళ షష్ఠీ తిథి, శతభిష నక్షత్రం. ఈరోజు మంచి రోజు. june 28 శుక్రవారం, బహుళ సప్తమి తిథి, పూర్వభద్ర నక్షత్రం. ఈరోజు మంచి రోజు. june నెల 26, 27, 28 తేదీలలో శ్రీమంతం జరుపుకోవటం, బారసాల, శిశువుల్ని ఊయల్లో వేయటం, నామకరణం చేయటం, చెవులు కుట్టించటం, పుట్టు వెంట్రుకలు తీయటం, అన్నప్రాసన చేయటం, ఇంటర్వ్యూలకు హాజరవ్వటం, ఉద్యోగంలో చేరటం, కొత్త వ్యాపారం ప్రారంభించటం, వ్యవసాయ పనులు, భూ రిజిస్ట్రేషన్లు, అద్దె ఇల్లు మారటం, పెళ్లి చూపులు చూసుకోవటం, ఇతర ఒప్పందాలు చేసుకోవటం, నూతన వాహనాలు కొనుగోలు చేయటం లాంటి ప్రత్యేకమైన పనులన్నీ చేసుకోవచ్చు. june 29 శనివారం, బహుళ అష్టమి తిథి, ఉత్తరాభద్ర నక్షత్రం. june 30 ఆదివారం, బహుళ నవమి తిథి, రేవతి నక్షత్రం. june నెల 29, 30 తేదీలలో శుభ కార్యక్రమాలకు ఏ విధమైన శుభముహూర్తాలు లేవు. కేవలం సాధారణమైన పనులు మాత్రమే చేసుకోవచ్చు. స్వస్తి.